People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆలస్యమైన నిజాయితీ, సత్యమే గెలిచాయి. మనీష్ సిసోడియా. రాజ్యాంగంలో ఆ నియమం లేదు. క్రిమీ లేయర్కు కేంద్రం నో. రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లకు క్రిమీ లేయర్ అనే నియమం లేదు. మత చిచ్చు రేపేందుకే వక్ఫ్ బిల్లు. మోదీ సర్కార్పై శత్రుఘ్న సిన్హా ఫైర్. ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన ఆప్ సీనియర్ నేత మనీష్ సిసోడియాకు శుక్రవారం బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు ఈ కేసు విషయమై ఈడీ, సీబీఐ వైఖరిని తప్పుపట్టింది. ఏదైనా కేసు విషయమై ఏ నిందితుడిని ఎల్లకాలం జైల్లో ఉంచకూడదని తీవ్ర స్వరంతో హెచ్చరించింది. ఛార్జిషీట్ల పేరిట కాలయాపన చేస్తున్న ఈడీ, సీబీఐ తీరును ఈ సందర్భంగా ఎండగట్టింది. రెండు ఏజెన్సీల వైఖరితో వేగవంతమైన విచారణ లభించే హక్కును నిందితుడు కోల్పోయాడని ఆగ్రహం వ్యక్తం చేసింది. బెయిల్ అనేది నియమమని, జైలు అనేది మినహాయింపుగా గుర్తించాలంటూ స్పష్టం చేసింది. ఈ మేరకు జస్టిస్ బీఆర్ గవాయ్, జస్టిస్ కెవి విశ్వనాథన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం ముప్పై ఎనిమిది పేజీల తీర్పులో కీలక వ్యాఖ్యలు చేసింది. రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లో క్రిమీ లేయర్ నియమం లేదని కేంద్ర మంత్రివర్గం శుక్రవారం స్పష్టం చేసింది. ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లలో క్రిమీ లేయర్ విధానం ఉండాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పులో చేసిన సూచనలపై శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. రాజ్యాంగ నిబంధనలకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ విషయంలో రాజ్యాంగం మేరకు ప్రభుత్వం నడుచుకుంటుందని స్పష్టం చేశారు. ఎస్సీ, ఎస్టీలలో క్రిమీ లేయర్ గుర్తింపునకు సంబంధించి సుప్రీంకోర్టు ఇటీవల వ్యాఖ్యల నేపథ్యంలో బీజేపీ ఎంపీల బృందం శుక్రవారం ప్రధాని మోదీతో సమావేశమైంది. ఈ సందర్భంగా ఎంపీలు క్రిమీ లేయర్ అంశంపై మోదీ వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీల్లో కూడా క్రిమీ లేయర్లను గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పాలసీని రూపొందించాలని, తద్వారా వారికి రిజర్వేషన్ల లబ్ధి నిరాకరించాలని ఈ నెల ఒకటిన జస్టిస్ బీఆర్ గవాయ్ పేర్కొన్న విషయం తెలిసిందే. మోదీతో భేటీ అనంతరం బీజేపీ రాజ్యసభ ఎంపీ సికిందర్ కుమార్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై తాము ఆందోళన వ్యక్తం చేస్తున్నామని, దీనిపై ప్రజల నుంచి కూడా తమకు ఫోన్లు వస్తున్నాయని తెలిపారు. న్యాయస్థానం వ్యాఖ్యలను ప్రభుత్వం అమలు చేయబోదని ప్రధాని మోదీ తమకు హామీ ఇచ్చారని వెల్లడించారు.
విపక్షాలు వక్ఫ్ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయని టీఎంసీ ఎంపీ శత్రుఘ్న సిన్హా స్పష్టం చేశారు. మతం ఆధారంగా చీలిక తీసుకువచ్చే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ బిల్లును ముందుకు తెచ్చిందని విపక్ష ఇండియా కూటమి భావిస్తోందని పేర్కొన్నారు. శత్రుఘ్న సిన్హా శుక్రవారం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ వక్ఫ్ బిల్లు ఓ మతం లక్ష్యంగా తీసుకొచ్చారని మండిపడ్డారు. విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించడంతో వెనక్కి తగ్గిన మోదీ సర్కార్ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి నివేదించిందని అన్నారు. కాగా అంతకుముందు వక్ఫ్ బిల్లుపై ఆజాద్ సమాజ్ పార్టీ ఎంపీ చంద్రశేఖర్ ఆజాద్ మోదీ సర్కార్ లక్ష్యంగా విమర్శలు గుప్పించారు. అసలు మోదీ ప్రభుత్వం ముస్లింల మేలు కోరే ప్రభుత్వమేనా అనేది మనం ఆలోచించాలని అన్నారు. ముస్లింల ప్రయోజనాల కోసం వారు ఏ చట్టాన్నైనా రూపొందించారా అని ప్రశ్నించారు. ముస్లింల మేలు కోసం ఏ ఒక్క పథకమైనా తీసుకొచ్చారా అని నిలదీశారు. ఈ ప్రభుత్వం మౌలానా ఆజాద్ స్కాలర్షిప్ను రద్దు చేసింది, మదర్సాలకు నిధులను నిలిపివేసిందని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వం ముస్లింల మేలు కోరే ప్రభుత్వం కాదని ఆజాద్ స్పష్టం చేశారు. రాజ్యాంగాన్ని విస్మరించి వారు ఎలా ముందుకెళతారో చెప్పాలని ఆయన ప్రశ్నించారు. మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే తాము ఎట్టి పరిస్థితుల్లో మౌనంగా కూర్చోబోమని హెచ్చరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.